Kargil Vijay Diwas 26 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా రాష్ట్రపతి droupadi murmu, ప్రధాని Narendra Modiలతో పాటు త్రివిధ దళాధిపతులు అమర జవాన్లకు నివాళులర్పించారు. మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకు తాము నివాళులర్పిస్తున్నామని రాష్ట్రపతి droupadi murmu ఎక్స్ వేదికగా దేశ సైనికుల ధైర్య సాహసాలు, సడలిని పట్టుదలకు ఈ రోజు చిహ్నమని వ్యాఖ్యానించారు. వారి త్యాగాలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయని రాష్ట్రపతి droupadi murmu పేర్కొన్నారు. ఇక అదేవిధంగా ప్రధాని narendra modi కూడా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక అదేవిధంగా ప్రధాని narendra modi కూడా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. భారతమాత బిడ్డల ధైర్య సాహసాలు, త్యాగాలను ఈ రోజు స్మరించుకోవాలని modi అన్నారు. ఇక భారత భూభాగాన్ని ఆక్రమించుకోవాలని కుట్ర పన్నిన పాకిస్తాన్కు మన దేశ ఆర్మీ పరాక్రమాన్ని రుచి చూపించిందని అన్నారు. ఆపరేషన్ విజయ్ పేరిట కార్గిల్ నుంచి యుద్ధబేరి మోగించి శత్రుసేనలను తరిమి కొట్టింది. ఇది జరిగి నేటికి సరిగ్గా 26 ఏళ్లు పూర్తయింది. నేడు kargil vijay diwas సందర్భంగా అమరవీరులకు భారత వాయుసేన ఘనంగా నివాళులర్పించింది. కార్గిల్ యుద్ధం నాటి చిత్రాలతో ప్రత్యేక వీడియోను రూపొందించింది. ఈ వీడియోను వాయుసేన తన ఎక్స్ ఖాతాలో పంచుకుంది. ఇక అమరవీరుల ధైర్యం, త్యాగం దేశ ప్రజలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుందని రాసుకొచ్చింది. అటు కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా కార్గిల్ వీర అమరవీరులకు నివాళులర్పించారు. మన దేశాన్ని రక్షించుకోవడం కోసం అత్యంత కఠినమైన భూభాగాలలో అసాధారణ ధైర్యం, దృఢ సంకల్పంతో పోరాడి ప్రాణత్యాగం చేసిన వీర జవాన్లకు నివాళులర్పిస్తున్నా. కార్గిల్ యుద్ధంలో వారి త్యాగం మన సాయుధ దళాల సంకల్పానికి నిదర్శనం. వారికి ఈ దేశం ఎప్పటికీ రుణపడి ఉంటుందని కేంద్ర మంత్రి పోస్ట్ చేశారు. ఇక 1999లో మే, జూలైలో భారత్ పాకిస్తాన్ మధ్య కార్గిల్ యుద్ధం జరిగిన సంగతి తెలిసిందే. ముజాహిద్దీన్ల ముసుగులో నియంత్రణ రేఖను దాటి భారత భూభాగంలోకి చొచ్చుకు వచ్చిన శత్రుసేనలు కార్గిల్లో ఖాళీగా ఉన్న మన కీలక స్థావరాలను వశం చేసుకున్నాయి. వీరి ఆక్రమణను తెలుసుకున్న భారత సైన్యం ఆపరేషన్ విజయ్ను ప్రారంభించింది. మన ఎదురుదాడితో బెంబేలెత్తిపోయిన పాక్ తోక ముడుచుకొని పారిపోయింది. పాక్ సైన్యాన్ని తరిమి కొట్టినట్లు ఇండియన్ ఆర్మీ జూలై 26న ప్రకటించింది. అప్పటి నుంచి ఏటా ఆ రోజున కార్గిల్ విజయ్ దివాస్ను నిర్వహించుకుంటున్నాం.